चैलपेंडो लीगल है दिस और हम प्या लिया दिखा <tip> रहा हूं तो नहीं है మండల పరిధిలోని సర్వే నెంబర్ నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండులో గతంలో టెన్ పర్సెంట్ ల్యాండ్ అమ్మున్నందున ఈ కొత్త గవర్నమెంట్లో ఎల్ఆర్ఎస్ స్కీమ్ అని కొత్తగా పెట్టింది దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మేము డెవలప్ చేస్తున్నాము డెవలప్ చేస్తుంటే డోర్నకల్ టౌన్ ప్లానర్ టీపీఎస్ రమేష్ గారు వచ్చి నువ్వు ఇది డెవలప్ చేయొద్దు అంటే నా దగ్గర అన్ని రకాలుగా ఉన్నాయండి నీ గవర్నమెంట్ రూల్ ప్రకారం నేను వెళ్తున్నాను అంటే లేదు నువ్వు నాకు డబ్బులు ఇస్తే తప్ప నువ్వు పని చేయకూడదు నాకు రెండున్నర లక్షలు డిమాండ్ చేస్తున్నాడు అయితే మధ్యవర్తి ద్వారా డబ్బులు వసూలు చేస్తున్నాడు నేను రోడ్డు కూడా వేసాను కంకర వేస్తుంటే కూడా దాన్ని కొంచెం డ్యామేజ్ చేయడం జరిగింది ఈ డ్యామేజ్ చేసినందుకు డోనకల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను అదేవిధంగా మొబైల్ సబ్ కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేశాను ఇతని మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను నాకు నష్టపరిహారం కట్టించాలని నేను మనవి చేస్తున్నాను